ఇక దేశంలో జనగణనతో పాటు కుల గణన చేపడతామన్న కేంద్ర ప్రభుత్వం నిర్ణయంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. కేంద్రంపై Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఒత్తిడితోనే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందన్నారు. భారత్ జోడో యాత్రలో కుల గణనపై రాహుల్ గాంధీ డిమాండ్ చేశారని సీఎం రేవంత్ తెలిపారు. ఆ మేరకు తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జన కుల గణన చేశామని స్పష్టం చేశారు. అంతేకాకుండా ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్లో కుల గణన కోసం డిమాండ్ చేశామని కూడా అన్నారు. అందుకే కేంద్ర ప్రభుత్వం జనగణన కుల గణన చేయడానికి ఒప్పుకుందన్న సీఎం రేవంత్ రెడ్డి కులగణనపై కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం,
జనగణన కులగణన ఏదైతే కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో చేయడానికి నిర్ణయం తీసుకుంది, ఈ నిర్ణయాన్ని అటు Congress పార్టీ స్వాగతిస్తుంది. అటు రాహుల్ గాంధీ కూడా ఇప్పటికే ఆ జనగణనలో కులగణన స్వాగతిస్తున్నామని చెప్పారు. అలాగే ఆ ఫిఫ్టీ పర్సెంట్ కట్ ఆఫ్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ కూడా ఎత్తేయాలని కూడా ఇప్పటికే రాహుల్ గాంధీ చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇటు తెలంగాణ అంటే దేశంలో మొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏదైతే ఇక్కడ కులగణన చేసింది, కులగణన చేసి forty two percent B C reservation కావచ్చు, ఎస్సీలకు సంబంధించిన ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, ఇలాంటి అనేక అంశాలు మొదటి రాష్ట్రం అంటే రాహుల్ గాంధీ ఏదైతే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు సుమారు నాలుగు వేల కిలోమీటర్లు తిరుగుతూ ప్రజలను దగ్గర నుంచి చూస్తూ వారి సమస్యలు వింటూ అన్ని రకాల సమస్యలను తెలుసుకున్నారు. సో ఈ నేపథ్యంలోనే కులగణన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా గత రెండు సంవత్సరాల నుంచి రాహుల్ గాంధీ పదే పదే చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి మనం చూసాం. సో ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ మాట ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో సో ఇదే తరహాలో కులగణన చేయడానికి సిద్ధమైంది. సో ఈ నేపథ్యంలో అటు రాజకీయాలు చేయము అని Congress పార్టీ చెప్పుకుంటూనే ఏదైతే ఆలస్యమైనప్పటికీ కూడా ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది, దీనికి మేము ఓకే అని చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో ఆ కేంద్ర ప్రభుత్వంపై చేసినటువంటి ఒత్తిడి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అటు జంతర్ మంతర్లో ధర్నాలు కావచ్చు, ఇవన్నీ అంశాలను కూడా ఏదైతే గుర్తు చేసుకుంటూ వస్తున్నారు. బీజేపీ నాయకులు మాత్రం ఇటు తెలంగాణలో ఏ కులగణన అయితే జరిగిందో తప్పుడు తడక అని చెప్పి ఏదైతే వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కూడా ఏదైతే బీజేపీ నాయకులు ఇక్కడ ఉన్నవారు చిన్న నాయకులు, వాళ్ళంతా పిల్లలు, వారికి ఏం తెలియదు. సో దీనికి సంబంధించి విధి విధానాలు మోడీ మాట్లాడేంత వరకు మనం మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే కులగణన చేస్తామని చెప్పడం కాదు, చేయడానికి కావాల్సినటువంటి కమిటీలను కూడా ఏర్పాటు చేయాలి. అటు మంత్రులకు సంబంధించినటువంటి కమిటీ ఏర్పాటు చేయాలి, అలాగే ఎక్స్పర్ట్ కమిటీ ఏర్పాటు చేయాలి. వీరి ఈ రెండు కమిటీలకు సంబంధించినటువంటి ఉన్న వారందరూ కూడా దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో తిరిగి అక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కులాల సంఘాల అభిప్రాయాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మేధావుల అభిప్రాయాలు కావచ్చు, అక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ఏదైతే కులగణన చేయాల్సిన అవసరం ఉంది, దాని తర్వాతనే ఏదైతే విధి విధానాలు రూపొందించాలి, అసలు ప్రజల నుంచి ఏం అడగాలనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం, అలాంటి ప్రశ్నలు కూడా సిద్ధం చేయాలి. ప్రశ్నలన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం ఉందని కూడా రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చారు. దీంతో పాటు ఏదైతే మొదటి రాష్ట్రంగా దేశంలోనే ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏదైతే కులగణన చేసింది, సో ఈ నేపథ్యంలో ఇక మాకు అనుభవం ఉంది కాబట్టి, చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎన్యూమరేటర్స్ని ఎలా నియమించాలి, అసలు ప్రశ్న ఏదైతే ప్రశ్నపత్రాలు ఏ విధంగా ఉండాలి, ఇలాంటి అనేక అంశాలు కూడా ఏదైతే Congress పార్టీ సలహా ఇచ్చేందుకు సిద్ధం, కేంద్ర ప్రభుత్వంతో నడిచేందుకు సిద్ధం అని చెప్పి కూడా ఏదైతే రాహుల్ గాంధీ మాట్లాడుకుంటూ రాహుల్ గాంధీ అలాగే రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుకొచ్చారు. కొద్దిసేపటి క్రితమే జగ్గారెడ్డి కూడా మాట్లాడుకుంటూ కూడా అటు దేశంలో ఏదైతే కులగణనకు సంబంధించిన అంశంలో అటు రాహుల్ గాంధీ హీరో అయ్యారు. తెలంగాణ రాష్ట్రం అంటే దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రేవంత్ రెడ్డి హీరో, ఎందుకంటే మొదటిసారి దేశంలోనే రేవంత్ రెడ్డి ఇక్కడ చేశారు కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి హీరో. అసలు దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలని చెప్పి ఏదైతే మొదటి నుంచి కూడా ఆ వాయిస్ రేజ్ చేస్తున్నటువంటి నేత రాహుల్ గాంధీ కాబట్టి ఆయన అక్కడ హీరో అయ్యారని చెప్పుకుంటూ వస్తున్నారు. సో గతంలో ఎవరు రేస్ చేశారు, అటు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి సుష్మా స్వరాజ్ కావచ్చు, రాజ్నాథ్ సింగ్ కావచ్చు, వీరు ఎవరు రేవనెత్తినా కేంద్రంలో ప్రభుత్వం పదకొండేళ్లుగా ఏదైతే బీజేపీ ఉంది కానీ ఇన్నేళ్ల నుంచి కూడా ఎవరు ఆలోచన చేయలేదు. సో కేవలం ఈరోజు రాహుల్ గాంధీ దేశమంతా తిరిగి పాదయాత్ర ద్వారా అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని పదే పదే కులగణన చేయాల్సిన అవసరం ఉంది. జనగణనలో కులగణన చేస్తేనే అసలు జనాభా ఎంత ఉంది, ఏ కులాల వారిగా ఎంత ఉన్నారు, సో వారి ఆర్థిక పరిస్థితి ఏంటి, వారి స్థితిగతులు ఏంటి, ఇలాంటి అనేక అంశాలు తెలుసుకొని వారి ఫలాలు వారికి అందే విధంగా మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు. అటు పార్లమెంట్లో కావచ్చు, అటు ఎన్నికలకు ముందు జరిగిన ఎన్నికల సభల్లో కావచ్చు, ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే అంశాన్ని ప్రధానంగా తీసుకొని కూడా రాహుల్ గాంధీ మాట్లాడుకుంటూ వచ్చిన పరిస్థితిని మనం చూసాం. సో ఈ నేపథ్యంలో బీజేపీ నేతలు అయితే విమర్శిస్తున్నారు, ఇటు Congress Congress చెప్పిందనో ఎవరు చెప్పారనో చేయలేదు, దీనిపై బీజేపీ ఎప్పటి నుంచో ఏదైతే స్టాండ్ తీసుకుందని కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే దీన్ని మాత్రం Congress పార్టీ నేతలు ఖండిస్తున్నారు, కొట్టేస్తున్నారు. ఎందుకంటే దేశంలో గత మూడేళ్ల నుంచి మాట్లాడుతున్న Congress పార్టీ ప్రతి సమస్య తెలుసుకుంది. Congress పార్టీ ఇంతకుముందు ఎందుకు చేయలేదని చెప్పి కూడా వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. సార్ ఏది ఏమైనా ఆలస్యమైనప్పటికీ మేము రాజకీయాలు చేయదలుచుకోలేదు, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తాం, మా అనుభవాలని కూడా పంచు ఏదైతే ఖచ్చితంగా అందిస్తాము. సో కేంద్రం ఎలాంటి ఎలాంటి సహాయం కోరినా సహాయం కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఆలోచన చేశారు, ఆలోచన దిశగానే ఏదైతే నడుస్తుంది, తెలంగాణ ఈరోజు కులగణన విషయంలో జనగణనలో కులగణన విషయంలో ఒక రోల్ మోడల్గా నిలిచిందని చెప్పి కూడా Congress పార్టీకి సంబంధించిన నేతలు చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. బీజేపీ నాయకుల విమర్శలకు Congress పార్టీకి సంబంధించిన నేతలు అయితే తిప్పి కొడుతున్నారు. ఎందుకు ఇన్ని రోజులు చేయకుండా మరి వేచి చూశారు, ఎందుకు ఇన్ని రోజులు అసలు కులగణన అనే అంశాన్ని కూడా ప్రస్తావన కూడా ఎందుకు తీసుకురాలేదు, ఇలాంటి అనేక కోణాల్లో ఏదైతే Congress పార్టీకి సంబంధించిన బీజేపీ పార్టీకి ఏదైతే అటు ఏదైతే కౌంటర్లు అయితే ఇస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. సో Congress పార్టీ మాత్రం స్వాగతిస్తూనే బీజేపీకి సలహాలు సూచనలు ఇస్తుంది. సో దీనికి సంబంధించి సహకరిస్తామని చెప్తుంది, వీరికి అవగాహన కల్పిస్తామని చెప్తుంది. సో ఓవరాల్గా కులగణన పైన Congress కు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది కాబట్టి Congress పార్టీ అలాగే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నేతలతో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయాలి, ఒక దీనిపై చర్చ జరగాలి, చర్చ జరిగిన తర్వాత ఆ విధి విధానాలు ఖరారు చేయాలని చెప్పి కూడా Congress పార్టీ అయితే కోరుతుంది. శ్రీదేవి.
రైట్ అజీ.